Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఈ రోజు బిగ్ బాస్ హౌస్లో మనం నిన్న ఏదైతే చెప్పామో, ఎవరికైతే కప్ అంటే ఫైనల్ విజేతగా నిలుస్తారని నేను మనం ఏదైతే చెప్పామో హండ్రెడ్ పర్సెంట్ ఇప్పటి వరకు మనం చెప్పిన ప్రతి రివ్యూ కూడా హండ్రెడ్ పర్సెంట్ మనం చెప్పినట్టుగానే జరుగుతుంది. అయితే మనం నిన్న చెప్పాము ప్రశాంత్ ఫస్ట్ వస్తాడని. అయితే సెకండ్ థర్డ్ దగ్గర మాత్రం ఒక్క చేంజ్ జరిగింది, రిమైనింగ్ అంతా మనం చెప్పినట్టు అయితే జరిగింది. అయితే ఈరోజు బిగ్ బాస్ హౌస్లో మొత్తం ఫైనల్ డే కప్పు ప్రశాంత్కి అయితే వచ్చింది కాబట్టి అసలు ఏం జరిగింది స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు అనేది కొన్ని ప్రోగ్రామ్కి సంబంధించి మనకు అవసరం లేదు కాబట్టి మెయిన్ సబ్జెక్ట్ మీదగానే వెళ్ళిపోదాం. అయితే ఈరోజు ఏంటంటే ఎపిసోడ్ స్టార్టింగ్లో కూడా ఇప్పటి వరకు బిగ్ బాస్ హౌస్లో ఈ సీజన్ సెవెన్లో ఎంతమంది అయితే పార్టిసిపేట్ చేశారో వాళ్ళందరినీ కూడా మళ్ళీ హౌస్లోకి రప్పించడం, వాళ్ళ దగ్గర వాళ్ళ ఎంట్రీకి వాళ్ళకి ఒక్కొక్కరికి కూడా సాంగ్స్ వేయడం, వాళ్ళంతా హౌస్లో వచ్చిన తర్వాత వాళ్ళు మీరు బిగ్ బాస్ హౌస్లో నుండి బయటకు వెళ్ళిన తర్వాత మీరు ఎలా మీ యొక్క మీకు ఏమన్నా ఎలా అనిపించింది అనే దానికి సంబంధించి చేస్తే ఒక్కొక్కరు కూడా వాళ్ళ యొక్క అభిప్రాయాల్ని, నాకు నేను బిగ్ బాస్ హౌస్లో నేను బయటకు వెళ్ళిన తర్వాత నాకు ఒక మూడు సినిమాలు హీరోగా అవకాశం వచ్చిందని గౌతమ్ చెప్పడం, నా కొరియోగ్రాఫర్గా అవకాశం వచ్చిందని సందీప్ చెప్పడం, ఇంకా తేజ, అశ్విని, అట్లా రకరకాల పర్సన్స్కి అయితే ఏదో ఒక బెనిఫిట్. ఎందుకంటే ఇక్కడ ఎవరికి తెలియని వ్యక్తి బిగ్ బాస్ హౌస్లోకి వచ్చి బయటకు వెళ్ళిన తర్వాత ఒక సెలబ్రేట్ అయిపోతాడు కాబట్టి ఆ విధంగా అయితే ఒక్కొక్కరు కూడా వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ని అయితే షేర్ చేసుకుంటారు బిగ్ బాస్లోకి వచ్చిన తర్వాత ఏమైంది ఏమనేసి. దాంతోపాటుగా యావర్కి సంబంధించి వాళ్ళ బ్రదర్స్ కావచ్చు, పల్లవి ప్రశాంత్కి సంబంధించి కావచ్చు, అమర్దీప్కి, అర్జున్కి, వీళ్ళందరూ ఫ్యామిలీ మెంబర్స్ కూడా, అంటే శివాజీ అన్నకి ఇద్దరు అబ్బాయిలు, వీళ్ళందరూ కూడా వస్తారనమాట. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు వాళ్ళతో కూడా ముచ్చటించిన తర్వాత ఇక హౌస్లోకి మనం వెళ్దాం, హౌస్లో మన కంటెస్టెంట్లు ఏం చేస్తున్నారు అనుకుంటే ఒక్కొక్కరికి హౌస్లో ఏంటంటే ఇప్పుడున్నటువంటి ఆరు మందికి కూడా వాళ్ళందరికి కూడా ఒక హైలైట్ మేనరిజంతో లేదా ఒక డైలాగ్తో అయితే ఉంటారు కాబట్టి దానికి సంబంధించి కూడా వాళ్ళ దానికి తగ్గట్టుగా పాట ఒక్కొక్కరికి, అటు అర్జున్కి కావచ్చు, తర్వాత శివాజీ అన్నకు కావచ్చు, ప్రశాంత్కి కావచ్చు, అమర్కి కావచ్చు, ప్రియాంక కావచ్చు, ఇట్లా ఈ ఆరు మంది యావరికి కావచ్చు, అందరికి కూడా ఇది చేయడం. ఆ తర్వాత ఏంటంటే ఒక చిన్న ఇది అనమాట, అంటే ఒక్కొక్కరు శివాజీ అన్నకి ఏంటంటే అసలు యావరు ఎలా బిహేవ్ చేస్తాడనేసి తన మేనరిజాన్ని చేసి చూపించమంటే చేసి చూపించడం, ప్రశాంత్కి ఏంటంటే ప్రియాంక గురించి, ఇట్లా రకరకాల పర్సన్స్ గురించి ఒక్కొక్కరు ఒక్కొక్క ఇది చేసి చూపించడం అనమాట. దానికి సంబంధించి అందరూ కూడా చాలా అద్భుతంగా ఎంటర్టైన్ చేస్తారు ఒక్కొక్కరు వాళ్ళు మేనరిజాన్ని చూపిస్తూ. తర్వాత ఇక అమరుకి ఏంటంటే మనం చూస్తూనే ఉంటాం కదా జనరల్గా అమరు తను మొత్తం తన ప్రాపర్టీకి సంబంధించి కూడా దాచిపెట్టుకుంటూ ఉంటాడు తినే ఫుడ్. వీళ్ళ ఇంక వీళ్ళందరూ కూర్చొని పెట్టి బిగ్ బాస్ సెవెన్ ఈ సీజన్లో విన్నర్గా ఎవరు ఉంటారు అనే దానికి సంబంధించి కూడా కప్పు కూడా అంటే చూపిస్తారు, ట్రోఫీని కూడా ఎలా ఉంది ఏంటి అని. దానికి సంబంధించి ఫ్యామిలీ మెంబర్స్ అట్లా వాళ్ళందరినీ కూడా డిసైడ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఇక్కడ ఆరు మంది ఉన్నారు కాబట్టి ఇందులో ఒక్కొక్కరిని కూడా మనం ఎలిమినేట్ చేసుకుంటా రావాలి కాబట్టి ఫైనల్గా విన్నర్ ఒకరే ఉంటారు, విన్నర్ రన్నర్గానే ఉంటారు కాబట్టి. అయితే ఫస్ట్ ఒకరు రావడం అంటే సుమా వస్తుంది. సుమా వచ్చిన తర్వాత ఈ హౌస్లోకి వెళ్ళి మీరు ఒక్కొక్కరు కూడా ఒక్కొక్కరిని మీరు ఎలిమినేట్ అంటే మీరు ఒకరు ఎలిమినేట్ చేయాల్సి వస్తుంది అంటే ఆల్రెడీ వాళ్ళకైతే చెప్పుంటారు కదా వచ్చిన గెస్ట్కి. అయితే సుమా ఏంటంటే అదేది నేను చేయను, బయటికి వెళ్ళినాక వాళ్ళు నన్ను కొడతారేమో అనేసి ఇట్లాంటివన్నీ కూడా చెప్పిన తర్వాత అది కాదులే అవేం కాదు నేను చేయనంటే సరే ఒక పని చేద్దాం, మా అబ్బాయి హీరోగా చేస్తున్న సినిమాలో ఒక రోబో ఉంటుంది, ఆ రోబోతో ఎలిమినేట్ చేపిద్దామని చెప్పేసి చెప్పడం. ఫస్ట్ అట్లా గౌతమ్ గౌతమ్ని కూడా ఎలిమినేట్ చేస్తుంది సుమా ఆ రోబోకు సంబంధించి వచ్చి, ఆ గౌతమ్ కాదు సారీ అర్జున్ని ఎలిమినేట్ చేస్తుంది. అంటే గన్తో అట్లా కాల్చి చేస్తున్నట్టుగా ఆ విధంగా అర్జున్ ఫస్ట్ ఆరు మందిలో ఫస్ట్ అర్జున్ అయితే బయట వచ్చేస్తాడు. ఆ తర్వాత ఏంటంటే మళ్ళీ ఇంకా మళ్ళీ కొంత ఎంటర్టైన్మెంట్ ఒక్కొక్కరుగా ఒక్కొక్కరు వాళ్ళు హౌస్ మేట్స్తో కావచ్చు వీళ్ళందరూ కూడా ఒక్కొక్కరు కూడా ఒక్కొక్కరితో కొంత ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ లాగా ఇది చేయడం. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ సెకండ్ మనకు చూసినట్లయితే మనకు ఏంటంటే వీళ్ళు ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాంతో పాటుగా అంటే ఒక సాంగ్ కొంత ఎంటర్టైన్మెంట్, ఆ తర్వాత మళ్ళీ ఒక గెస్ట్ను పిలవడం, మళ్ళీ ఒకరిని ఎలిమినేట్ చేయడం అన్నమాట. ఆ తర్వాత సుమా తర్వాత ఏంటంటే మన మాస్ మహారాజా రవితేజ వస్తాడు. రవితేజ వచ్చిన తర్వాత ఏంటంటే అసలు ఒక అమర్కి ఒక మంచి ఆఫర్ అయితే ఇస్తాడు. ఏంటంటే మన నాగార్జున గారు చెప్తారు, అమర్ నీకు రవితేజ సినిమాలో నెక్స్ట్ సినిమాలో నీ క్యారెక్టర్ ఉంటుంది, ఇప్పుడు నువ్వు హౌస్ను వదిలేసి వచ్చేస్తానంటే వచ్చేస్తావంటే ఆలోచించుకుని వెంటనే వస్తాడు. అంటే ఇక ఇంట్లో ఫ్యామిలీ అక్కడ తన వాళ్ళ మదరు వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి మరి ఇట్లా వచ్చేస్తానంటున్నాడమ్మా మీరు ఏమంటారంటే, ఇక రవితేజ గారు అంటే అసలు మా వాడికి మా వాడు ఒక్క నిమిషం కూడా ఆలోచించడు, అవి ఏం పట్టించుకోడు, తన ఇష్టమే, మేమేం దానికి దానికి సంబంధించి ఏం అనము, అతను ఎలా చేసినా ఎందుకంటే అంత ప్రేమ ఉంది అతనికి అని చెప్పేసి చెప్పడం. అయితే చెప్పిన తర్వాత తర్వాత మన రవితేజ గారు ప్రియాంకని కూడా ఎలిమినేట్ చేస్తాడు. దాంతో ప్రియాంక ఎలిమినేట్ అయిపోయేసి కూడా హౌస్లో నిన్ను కూడా బయటకు వస్తుంది. ఇంకా వచ్చేటప్పుడు అక్కడి నుండి వచ్చి మళ్ళీ ఇవేం బాయిలు హాయిలు ఏమి ఉండవు కాబట్టి ఆ విధంగా ప్రియాంక కూడా రవితేజ ఎలిమినేట్ చేశాడు. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కొంత ఎంటర్టైన్మెంటు, ముచ్చటించుకోవచ్చు, ఫ్యామిలీ మెంబర్స్తో కావచ్చు, ఆల్రెడీ ఈ హౌస్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరినీ కూడా ముచ్చటించుకోవడం, ఈ విధంగా అయితే జరుగుతుంది. ఆ తర్వాత మళ్ళీ ఒక గెస్ట్ రావాలి కదా, ఒక గెస్ట్ వచ్చి ఎలిమినేట్ ఎవరు చేయాలనే దానికి సంబంధించి ఉంటుంది కాబట్టి ఈసారి మన యావరు ఉన్నాడు కదా, యావరుకి ఒక ఆఫర్ వస్తుంది. ఈ ఆఫర్ రావడానికి ఏంటంటే ఇద్దరు ఆర్టిస్టులు, అంటే హీరోయిన్తో పాటుగా ఇద్దరు, ఒకటేంటంటే మన అల్లరి నరేషు, అలాగే రాజ్ తరుణ్, వీళ్ళిద్దరూ కూడా వచ్చిన తర్వాత ఒక ఆఫర్ పెడతారు. సరే, ఇప్పుడు మీ దగ్గర ఒక గోల్డెన్ సూట్ కేసు ఉంది, ఈ సూట్ కేసులో పదిహేను లక్షలు అయితే ఉంటుంది, మీరు ఎవరు ఎలిమినేట్ అయిపోయి వెళ్ళిపోతారు డబ్బులు తీసుకొని అనేసి అంటే, అది యావరు నువ్వు ఆలోచించుకో, ఎందుకంటే నీకు ఫైనాన్షియల్ కూడా కొంత ఇబ్బంది ఉందన్నా కాబట్టి నీకు బాగా హెల్ప్ అవుతుంది, ఆలోచించుకో అంటే, దీని మీద శివాజీ అని ముందే చెప్పుంటాడు తన గేమును, అంటే అటు ప్రశాంత్ని కావచ్చు, యావర్ని కావచ్చు, శివాజీ అన్న ఒక చాణక్యుల్లాగా నడిపించినటువంటి విధానం మనమైతే పూర్తిగా అయితే చూసాం. కాబట్టి తనకి తన గేమ్లో నుండి ఆ పదిహేను లక్షలు తీసుకొని వెళ్ళిపోవడం అని అనుకుంటే శివాజీ అన్నప్పుడు అయితే చెప్పడు, కానీ వచ్చే అవకాశాన్ని దేన్ని కూడా వదులుకోవద్దనేసి లాస్ట్ టైం ఫుడ్ పంపించినప్పుడు కూడా అది చెప్తాడు కాబట్టి అది గుర్తుపెట్టుకున్న తర్వాత యావర్ ఏంటంటే ఒకసారి మా అన్నయ్యలు కూడా అడుగుతాను అని చెప్పేసాను. ఓకే అడుగు అనగానే ఓకే పర్లేదు అంటే ఒక స్ట్రాటజీ ఉంటుంది కదా, వీరిద్దరు హౌస్లోకి వెళ్ళి చూసుకొని బ్రీఫ్ కేసు ఆ పదిహేను లక్షలు బ్రీఫ్ కేసు ఉంటుంది కాబట్టి, అంటే అల్లరి నరేష్ ప్లస్ రాజస్థాన్ ఇద్దరు కూడా బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళేసి ఈ బ్రీఫ్ ఈ బ్రీఫ్ కేసు ఉంది కాబట్టి ఇది మీరు తీసుకొని ఎవరు వెళ్ళిపోతారంటే ఎవరు దాని గురించి వాళ్ళ అన్నలను అడగడం, వాళ్ళ అన్నలు కూడా అంటే అందరినీ అడుగుతారు కానీ ప్రశాంత్ని అడుగుతారు వద్దంటాడు, అమర్ని అడుగుతాడు వద్దంటాడు, శివాజీ అన్న అడిగితే వద్దంటాడు. ఎవరిని అడిగినప్పుడు మాత్రం ఆలోచించుకో అన్నప్పుడు నీకు కొంత ఫైనాన్షియల్గా అది బాగా సపోర్ట్ చేస్తుంది, మీకు మీకు అప్పులు ఉన్నాయన్నా అప్పు కొంత అయినా తీరుతుంది అని చెప్పేసి అన్నప్పుడు తను ఒకసారి మా అన్నల్ని అడుగుతాను అని చెప్పగానే వాళ్ళు అడగగానే ఓకే పర్లేదు ఎవరు నువ్వు తీసేసుకో, మనకి ఎంతో కొంత అప్పు అయితే తీరుతుంది కదా అని చెప్పి చెప్పడం. ఆ రకంగా ఏంటంటే తనకి ఒక పదిహేను లక్షల సూట్ కేసు తీసుకొని తనని హౌస్లో నుండి కూడా తను బయట వచ్చేస్తాడు. వచ్చిన తర్వాత తనకు సంబంధించిన కొంత ఇది వాళ్ళు అటు రాజ్ తరుణ్ కావచ్చు, అల్లరి నరేషు కొంతసేపు వీ దీనికి సంబంధించి ఫ్యామిలీ మెంబర్స్ని కూడా పిలిపించి ఇక ఎవరు కూడా ఇంత గొప్ప అవకాశం వచ్చింది అని తను యొక్క ఏదైతే విజనరీ అంటే వచ్చిన తర్వాత ఏముంది, ఎలా జరిగింది, మనకు ఎటువంటి ఫేమస్ అయిపోయాం అనేది కూడా అక్కడ తెలుస్తుంది. కాబట్టి ఆ రకంగా తనైతే ఇది చేస్తాడు. ఆ ఆ తర్వాత ఏమవుతుందంటే నెక్స్ట్ మళ్ళీ ఇంకొక గెస్ట్ రావాలి. ఇప్పుడు మనకి ఏంటంటే ఫైనల్గా మిగిలింది ముగ్గురు, పల్లవి ప్రశాంత్, అమరు, శివాజీ అన్న. వీళ్ళు ముగ్గురు ఉన్నప్పుడు వీళ్ళల్లో కూడా అంటే ఫస్ట్ సెకండ్ థర్డ్ అంటే యాక్చువల్గా ఏంటంటే ఫస్ట్ సెకండ్ థర్డ్ ఓటింగ్లో కావచ్చు అన్ని దాంట్లో కూడా మనకు ప్రశాంత్, శివాజీ అన్న యావరు ఉండేవాడు. కాకపోతే ఇక్కడ యావరు పదిహేను లక్షలతో బయట వచ్చేసాడు కాబట్టి ఇక ఆ రిమైనింగ్ అమౌంట్ మాత్రం అక్కడ ఉంటుంది. అంటే పది యాభై లక్షలు పదిహేను లక్షలు పోతే ఇక అక్కడ ముప్పై ఐదు లక్షలు ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించి వీళ్ళ ముగ్గురికి సంబంధించి కూడా మళ్ళీ ఇక్కడ కళ్యాణ్ రామ్ వస్తాడు. కళ్యాణ్ రామ్ వచ్చి ఒకరిని ఎలిమినేట్ చేయాలి కాబట్టి తను ఎలిమినేట్ చేసే విధానంలో ఏంటంటే అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఎలిమినేట్ చేసేటప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క దీంతో ఎలిమినేట్ చేస్తూ ఉంటారు. కాకపోతే కళ్యాణ్ రామ్ వచ్చిన తర్వాత ఇక్కడ ఒక లైట్స్ ఉన్నటువంటి చైర్స్ అంటే రెడ్ గ్రీన్ రెడ్ గ్రీన్ అటు వెలుగుతూ ఆరిపోతూ ఉండేటువంటి ఒక చైర్ మీద ఎప్పుడైతే రెడ్ వస్తుందో వాళ్ళు ఎలిమినేట్ అవుతారు అని అది చెప్పినప్పుడు ఆటోమేటిక్గా శివాజీ అన్న లేచిపోతుంది. అది నిజంగా ఆయనకు రాకముందుగానే ఏంటంటే శివాజీ అన్నకు ఆ స్ట్రాటజీ ఉంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళిద్దరే ప్రశాంత్ ఫస్ట్, అమర్ సెకండ్, నేను థర్డ్ అనే ఇది ఆయన తెలిసిపోతుంది. కాబట్టి అది హండ్రెడ్ పర్సెంట్ తను శివాజీ అన్న ఇంకా ఆగక ముందుగానే లేచేసి నేనే అనే ఫీలింగ్లో వచ్చేస్తాడు హండ్రెడ్ పర్సెంట్. అదే విధంగా అక్కడ శివాజీ అన్న మాత్రమే ఎలిమినేట్ అయిపోయి తర్వాత ఇక్కడికి వస్తాడు. తన ఇద్దరు కొడుకులు ఉండడం, ఆ ఇద్దరు కొడుకులు కూడా కొంత సపోర్ట్ చేయడం, ఈ విధంగా ఇది అవుతుంది. ఇక ఫైనల్గా ఇద్దరు మిగులుతారు. ఆ ఇద్దరు ఏంటంటే ప్రశాంత్, అమర్. వీళ్ళిద్దరిలో ఎవరు కప్పు ఇది. శివాజీ అన్న వెళ్ళిపోయేటప్పుడు ఏంటంటే ప్రశాంత్ నాన్ స్టాప్గా కాళ్ళు పట్టుకుని ఏడుస్తూనే ఉంటాడు. అరే ఏం కాలేదు, నేను ఎక్కడ పోతున్నాను, నువ్వు కూడా పది నిమిషాలు అయితే అక్కడికి వస్తావురా, హాఫ్ అన్ అవర్ మహా అంటే అక్కడికి వస్తావు నేను ఉన్న దగ్గరికి, ఏం కాదు అని చెప్పేసి అనేసి ఏడుస్తూ ఉంటే అన్న వాడికి బాధ ఉందన్న కొద్దిసేపు ఏడవ నేను మీరు తను ఏమనుకండి అని చెప్పి. అంటే ఇక్కడ మెచ్యూరిటీ నిజంగా అమర్లో ఏంటంటే సడన్గా మనం వాల్మీకి రాసినటువంటి అంటే రామాయణం రాసినటువంటి వాల్మీకి గారు దొంగగా ఉండి సడన్గా రామాయణం రాసేంత గొప్పవాడు ఎలా అయిపోయాడో ఇక్కడ సేమ్ అదే తరహాలో కూడా అమరు పన్నెండు వారం వరకు కూడా తన బిహేవియర్ కావచ్చు, పన్నెండు పదమూడు వరకు కూడా తన బిహేవియర్, తన ఆట అంతా పిచ్చి పిచ్చిగా ఫౌల్ గేమ్స్ ఆడడం, వద్దన్న పనులు చేయడం, ఇలాంటివి అయితే నామినేషన్లు అయితే చెత్త రీజన్స్ చెప్పడం, చెత్త ఇట్లాంటివి అయితే పక్కాగా మనం చూసాం. కానీ ఆ తర్వాత రెండు లాస్ట్ రెండు వారాల్లో మాత్రం తను చాలా అద్భుతంగా, చాలా మెచ్యూర్డ్గా, అసలు సడన్గా మనం ఇప్పటివరకు చూసినటువంటి అమరేనా అన్నట్టుగా కూడా ఇది చేశాడు. ఇక శివాజీ అన్న వచ్చిన తర్వాత తను ఇద్దరు కొడుకులతో రావడం, ఆ తర్వాత శ్రీముఖి ఎంట్రీ ఇస్తుంది. శ్రీముఖి ఎంట్రీ ఇచ్చి కొంత తను కూడా ఎంట్రీ అంటే ఒక పాటతో ఎంట్రీ ఇచ్చిన తర్వాత ముందుగా దానికి సంబంధించి ఇక ఇది అయిపోతాను. మళ్ళీ బిగ్ బాస్లో కొన్ని ప్రోగ్రామ్స్ ఉంటాయి కాబట్టి ఆ ప్రోగ్రాంలో శ్రీముఖిది కూడా ఒక ప్రోగ్రాము తను హోస్ట్గా ఉన్నటువంటి ఒక ప్రోగ్రామ్ అయితే వస్తుంది. ఆ ప్రోగ్రామ్కి సంబంధించి కూడా రావడం. ఇక ఫైనల్గా ఉన్నటువంటి ఇద్దరిని కూడా నాగార్జున గారు ఏం చేస్తారంటే వీళ్ళిద్దరిలో ఒకరు విన్నర్గా ఉండాలి కాబట్టి జనరల్గా ఏంటంటే ఫస్ట్ మన బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చేటప్పుడే నాగార్జున గారు మొత్తం హౌస్ మొత్తం చూసేసి వచ్చి ఎలా ఉంది ఏంటి మొత్తం ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి వచ్చాడు. కానీ ఈసారి మాత్రం ఫస్ట్ ఆ ప్రియాంకను పంపించి నువ్వు అంతా ఎక్స్ప్లెయిన్ చేయి, హోమ్ టూర్ లాగా చేయి అంటే పెద్దగా ఎక్స్ప్లెయిన్ ఏం చేయదు, కానీ తను వెళ్ళి అంతా కూడా చెప్పే ప్రయత్నం అయితే చేస్తుంది. ఇక ఈసారి ఇక ఇద్దరు ఉన్నారు కాబట్టి నాగార్జున గారే లోపలికి వెళ్ళి అక్కడ మొత్తం హౌస్ మొత్తం కూడా లోపల హౌస్ లోపలికి వెళ్ళేసి మొత్తం ఒకసారి చెక్ చేసి చూసుకొని కొన్ని హౌస్ని చూసి ఇక వాళ్ళిద్దరిని తొడుక్కొని కూడా ఇక్కడ కాదు మనం స్టేజ్ మీదకి వెళ్ళి ఇది చేద్దామని చెప్పేసి స్టే అంటే అక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళిద్దరిలో ఎవరు విన్నర్స్ అనేది చెప్పేదానికోసం మంచి హౌస్లో నుండి బయట వరకు తీసుకొచ్చేదానికి మంచి దీంతో పక్కాగా తను మంచి welcome అంటే హౌస్లో నుండి బయటకు వచ్చే welcome లాగా, అంటే లోపలికి వచ్చేటప్పుడు welcome welcome ఎలా పలుకుతారో ఆ విధంగా హౌస్లో నుండి బయటకు వచ్చేటువంటి వెల్కమ్తో మంచి డెకరేషన్ మంచి లైటింగ్తో తనను వాళ్ళిద్దరిని కూడా బయటికి తీసుకు స్టేజ్ మీద తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ మొత్తం నాగార్జున గారికి సంబంధించినటువంటి ఏవి ఆయన ఎవరెవరితో ఎటువంటి ఫన్నీ ఇన్సిడెంట్స్ చేశారు, ఎటువంటి ఫన్నీ దీనికి సంబంధించి కూడా నాగార్జున గారి ఆయనకి సంబంధించిన లైఫ్ జర్నీ లాగా ఇక్కడ ఒక ఎపిసోడ్ అయితే మైండ్ మంచి ఫన్నీ ఉన్నటువంటివి మాత్రమే ఇక్కడ టెలికాస్ట్ చేసిన తర్వాత ఆ తర్వాత వీళ్ళిద్దరిలో ఎవరు విన్నరు అనే దానికి సంబంధించి కూడా ఇద్దరు గురించి కొంత బ్రీఫ్గా ఇది చేసి రెండు చేతులు ఆ బిల్డప్ ఉంటుంది కదా, ఒక చెయ్యి ఎత్తంగానే నేనేనా అని ఫీలింగు, మరో ఇంకో మళ్ళీ ఇద్దరు చెయ్యి ఎత్తంగానే ఇద్దరికి కొంత సస్పెన్సు, ఎవరు ఇక్కడ విన్నర్ అవుతారు అనేది కూడా అయితే మనం ముందుగానే చెప్పుకున్నాం ప్రశాంత్ విన్నర్ అన్నట్టుగా అటు ఇటు అటు ఇటు అటు ఇటు ఈ చేయి కోసేపు ఆ చేయి కోసేపు ఇద్దరు చేతులు వేసి మళ్ళీ దించి చివరికి అల్టిమేట్గా ప్రశాంత్ని విన్నర్గా నాగార్జున గారు ప్రకటిస్తారు. అప్పటి వరకు చాలా సైలెంట్గా ఉంటాడు. వచ్చిన తర్వాత ఒక్కసారిగా తను తనకి ఇంకా బిగ్ బాస్ ట్రోఫీ ఇవ్వడం, దాంతోపాటుగా పదిహేను తన వాళ్ళ మదర్ అండ్ ఫాదర్ని పిలవడం, అంటే ప్రశాంత్ వాళ్ళ మదర్ ఫాదర్ రావడం, అంటే ఫస్ట్ అమర్కి కూడా వాళ్ళ ఫ్యామిలీ అంటే మిస్సెస్ కావచ్చు, వాళ్ళ మదర్ కావచ్చు వచ్చి ఇది చేయడం. ప్రశాంత్కి చెక్కు అంటే ఫ్యామిలీ మెంబర్స్ ముప్పై ఐదు రూపాయల ముప్పై ఐదు లక్షల రూపాయల చెక్కు, తర్వాత ఒక పదిహేను లక్షలకు సంబంధించి కారు, ఇంకో పదిహేను లక్షల రూపాయలకు సంబంధించి జ్యువెలరీ, జాయ్ ఆలుక్కాస్ వాళ్ళకి సంబంధించి పదిహేను లక్షల రూపాయల జ్యువెలరీ కూడా ఇస్తారు. ఇక ఇది కాకుండా తన రెమ్యూనరేషన్ దగ్గర దగ్గర ముప్పై అరవై ఐదు లక్షలు అంటే దగ్గర దగ్గర మహా అంటే ఒక అరవై నుండి ఎనభై ఒక కోటి రూపాయల లోపు మధ్యలో ఉంటుంది, అరవై ఐదు పైన కోటి మధ్యలో ఓవరాల్గా తను ఇదని చెప్పేసి చూసుకోవచ్చు. అయితే తను ఏంటంటే చాలా ఎమోషనల్గా చెప్తాడు. అయితే తను ఒక మాట అయితే చెప్తాడు, నాకు వచ్చిన ప్రైజ్ మనీ ఏదైతే ఉందో నేను ముందుగానే చెప్పాను, ఆ ప్రైజ్ మనీ నేను హండ్రెడ్ పర్సెంట్ రైతుల కోసం ఖర్చు పెడతాను, అదేదో చెప్పేదే కాదు, మాట ఇచ్చాను మాట తప్పను, that is రైతు బిడ్డ, జై కిసాన్ జై జవాన్ అని చెప్తూ, కాకపోతే ఆ ప్రైజ్ మనీ కన్నా కూడా ఇక్కడ వచ్చినటువంటి పదిహేను లక్షల కారు వాళ్ళ నాన్నకి, జ్యువెలరీ వాళ్ళ అమ్మకి ఇస్తాడు. ఈ ఈ మనీ అయితే నేను రైతుల కోసం ఖర్చు పెడతాను అని చెప్పేసి కూడా చెప్పడం నిజంగా ఒక రైతు బిడ్డ మోసం చేయడం అనుకుని అనుకుందాం, అలా పంచిపెట్టని రైతుల్లో కష్టాల్లో ఉన్నటువంటి రైతుల్ని ఆదుకొని మంచి డెసిషన్ తీసుకుంటాడు, అందరూ కూడా అప్రిషియేట్ చేస్తారు. ఇంకా మిగతా వాళ్ళకి ఏంటంటే వాళ్ళు ఆల్రెడీ జనరల్గా ఉన్నవాళ్ళు అంటే ఉన్నవాళ్ళు అంటే వాళ్ళు సినిమాలు సీరియల్స్ ఏదో చేస్తూ వాళ్ళకు ఒక ఇది ఉంది, కానీ ఒక కామన్ మ్యాన్గా అక్కడ తనకి అది లేదు. అటువంటి వ్యక్తి వచ్చిన డబ్బుని జనరల్గా ఎవరైనా అటువంటి పనులకు వాడాలంటే చాలా తక్కువ మంది మాత్రమే ఉంటారు. ఆ విధంగా ప్రశాంత్ అయితే హండ్రెడ్ పర్సెంట్ తను ఖర్చు పెడతా అన్నాడు. అది ఒక మంచి శుభపరిణామంగా ఇటువంటి వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ బిగ్ బాస్ హౌస్లోకి బిగ్ బాస్ కూడా welcome చెప్పి, అంటే ప్రతి ఒక్కరూ అలా ఆడతారు ఇదని కదా, అన్ని రకాలుగా మనం రాణించాడు కాబట్టి ఈరోజు విన్నర్గా నిలిచాడు. చూద్దాం, ఇది బిగ్ బాస్కి సంబంధించినటువంటి ఫుల్ అప్డేట్ ఈరోజు ఎపిసోడ్, ఫైనల్ ఎపిసోడ్. ఇక రేపటి నుండి కూడా మీకు వేరే అప్డేట్స్తో కూడా మన ఛానల్లో వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మరిన్ని వీడియోల కోసం మన Telugu focus T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.